गुरुर ब्रह्मा, गुरुर गुरु ब्रह्मा गुरु विष्णु चुस्को गुरुदेव महेश्वर गुरु साक्षात पर ब्रह्म तस्म श्री गुरव नम अगजानन पद्मक गजानन महर्निश अनेकदम तम भक्ता तमुपास् अज्ञानीरांध्यज्ञाजनशलाकया चुर्मील तस्मे श्रीगुरव नम यर्ता जगता संहत्ता महसा निधि प्रणमा बहिंतस्तमोपह ఎక్కర్త జగతి మొత్తానికి అయినటువంటి కర్త ఎవడు జగత అంబర్త జగత్తును పోషించేవాడు ఎవడు ఎక్కర్త జగత అంబర్త సంహర్త ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పోషించేటువంటి పోషకుడు ఎవరు ఎక్కర్త జగత అంభర్త సంరక్షకుడు అటువంటి వాడు ఎవరు జగర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రపంచం మొత్తానికి తింటాలి తిండి తాగటానికి నీళ్లు బతకటానికి జీవనము మరి ప్రాణవాయువు వెన్నిచ్చేటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో సంహర్త మహసాం నిధి మనం ఇంట్లో తినటానికి కావాల్సిన సామాగ్రి అంతా ఎట్లా తెచ్చి పెట్టుకుంటామో అదే విధంగా ఆ సంరక్షకుడైన వాడు మనకు అన్ని తెచ్చిస్తున్నాడు ఆయన ఎక్కడ దాచిపెట్టాడు ఎట్లా వస్తున్నాయి మనకు రానిదంటూ ఏమీ లేదు అది ఎవరి వల్ల వస్తున్నాయి భగవానుడు ఆ సూర్య ప్ర మరి ఆయనకు ప్రసరణ వల్ల భూమి నుండి సమస్తమైన వస్తున్నాయి ఇవన్నీ ఇచ్చేటువంటి వాడు ఎక్కడైనా ఎప్పుడైనా నా వల్లనే జరుగుతోందని ఎప్పుడైనా ఆయన అంటున్నాడా భూదేవత ఎటువంటిది భూదేవత మన అందరినీ కూడా సంరక్షించేది మనకు కావాల్సిన నిప్పు నీరు ఆహారం ఆయిలు మరి తిండికి సంబంధించినవి అన్ని రకాలు కూడా భూదేవత నుండి వస్తుంది అటువంటి భూదేవత కానీ ఈ భూమి అనేటువంటిది ప్రపంచం మొత్తం ఉంది అట్లాగే సూర్య భగవాను లేవాడు మరి దేశానికి సూర్యులేడు అందరికీ ఒక్కడే సూర్యుడు అన్ని మతాలకు ఒక్కడే సూర్యుడు అటువంటి సూర్య భగవాను మనకు అన్ని ఇస్తున్నటువంటి తల్లి అయినటువంటి ఆ భూదేవతని మనస్ఫూర్తిగా నమస్కారం చేసి ప్రార్థన చేసి ఈ రోజున ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెలలో ఇప్పుడు గ్రహస్థితి వల్ల వస్తూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం పూర్తిగా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రారంభం చేస్తూ ఉన్నాను మరి ఇప్పుడు ప్రత్యేకించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల మేషరాశికి కుజుడు వల్ల రాహుకేతువుల వల్ల వచ్చే సమస్య ఏమిటో తెలుసుకుందాం కుజుడు కన్యారాశికి వచ్చాడు రాహువేమో కుంభంలో ఉన్నాడు కేతువేమో సింహంలో ఉన్నాడు ఈ మధ్యలో ఏ గ్రహాలు లేకపోవటం వల్ల పూర్తిగా కాలసప్ప దోషం ఈ కాలసప్ప దోషం వల్ల వచ్చే సమస్య ఏమిటి ప్రతి వ్యక్తికి కూడా సమస్యే ఎందుకంటే ప్రతి వృత్తిలో ఎవరికి ఆదాయం సరైనటువంటిది ఇప్పుడు లేకుండా పోతుంది కారణం ఏంటి వర్షాలు ఏ పని చేయడానికి కుదరదు ఈ వర్షం వల్ల సమస్యలు ఆదాయం లేకపోవటం మరి ఈ ఆదాయం లేనటువంటి సమయంలో మరి తింటానికి ఆహారం అన్నీ కావాలి ఏది లేదు ఎట్లా జరుగుతుంది అయినా ఈ అధిక వర్షాల వల్ల వస్తున్న బాధలు ఏమిటా అంటే ఈ నీటి ప్రవాహం వల్ల రకరకాలైన సూక్ష్మజీవుల వల్ల నీటి కాలుష్యం వల్ల విరోచనాలు వాంతులు జ్వరాలు రకరకాలైన వ్యాధులు వస్తూ ఉంటాయి ఏ పని చేయటానికి కూడా కష్టంగా ఉంటుంది మరి ఏ పని చేద్దామన్నా ఆరోగ్యం బాగుంటే ఏ పని చే పని అయినా చేయగలుగుతాము ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు అటువంటి ఆరోగ్యానికి విఘాతం కలిగే రోజులు ఇవి శ్రావణ భాద్ర పదాలు ఎప్పుడూ కూడా ప్రతి వాళ్ళకి కూడా రకరకాలైన అనారోగ్యాలు వస్తుంటాయి ఉంటాయి మీరు కావాలంటే చూడండి ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ కోసం మనం కూర్చుంటే ఒక పూట కూర్చుంటే గానీ జనం అందరూ ముందు వాళ్ళంతా వెళితే గాని మనకు డాక్టరు మనకు ట్రీట్మెంట్ చేసేటువంటి పరిస్థితి రాదు ఎందువలన వాతావరణం కాలుష్యం నీటి కాలుష్యం మరి ఈ వానకి తగ తడటం వల్ల కాలుష్యమైన నీటి వల్ల మరి డాక్టర్లు చెబుతూ ఉంటారు ఈ శ్రావణ భాద్రాలలో అందరూ కూడా నీళ్లు కాగబెట్టి నీళ్లు తాగమని చెబుతారు అటువంటిది మనం పాటిస్తున్నామా పాటించటం లేదు ఆ కాగబెట్టని నీళ్లు తాగడమే కాదు రాహుకేతువులు కుజుడు వల్ల చాలా సమస్యలు బాగా ఎక్కువైనాయి ఇంతకు ముందు సింహరాశిలో శని కుజుడు కలిసి ఆ కేతు కుజుడు కలిసి ఉన్నారు కుజవ రాహు శనివత్ కేతు అని కుజకేతువులు కలిస్తే చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ కుజకేతువులు రాహుకేతుల మధ్య ఈ మేషరాశికి వచ్చేటువంటి ఫలితం ఏమిటి మేషరాశి నుండి మీనరాశి వరకు చెప్పుకుందాం మనం ముఖ్యంగా ఇది ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి కూడా కలపం చెబుతూ ఉన్నాను కాబట్టి ఈ చెప్పినటువంటి మొత్తం కూడా ప్రతి రాశికి మేషం దగ్గర నుంచి మీన వరకు కలిపి ఏ రాశి ఫలితం ఆ రాశికి చెబుతారు అది వినవలసిందిగా చెబుతూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటి నుంచి ముప్పై వరకు సింహరాశి యొక్క ఫలితాలు చెప్పుకుందాం ఈ సింహరాశి రాహుకేతువులే కాక శని అష్టమంలో ఉన్నాడు ప్రాణ కంటకుడు శని రాహుకేతువుల మధ్య గ్రహాలు పడ్డాయి కుజుడు ద్వితీయంలో ఉన్నాడు పూర్తిగా నష్టపరిచేవాడు వ్యాధులు రకరకాల సమస్యలు ఆపరేషన్లు యాక్సిడెంట్లు భార్యాభర్తలకు ప్రతికూలత సరిగ్గా తిండి తింటే మాత్రం ఖర్చు కాదు వ్యాధి వస్తే డాక్టరు మందులు ఖర్చు వ్యాధి కానీ ఏదైనా ఎదగడం కానీ జరిగితే ఇంట్లో నుంచి బయటికి పోకపోవటం మగవాడు ఇంట్లోంచి బయటికి పోకపోతే రూపాయి రాదు ఖర్చు ఖర్చు రూపాయి ఆదాయం పోయింది మరి రెండు నెలలో మూడు నెలలో చిన్న ఫ్యాక్చరు మూడు నెలలు ఇంట్లో నుంచి మంచు దిగ తట్టాడు ఈ సమస్యల్ని తట్టుకోవటం అయితే తేలిగ్గా ఉంటుంది కానీ అనుభవించేవాడు బాధ చెప్పలే ఎవరు చెప్పడానికి అలవగాని బాధ ఇట్లాంటి బాధలు ఈ అష్టమ శని వల్ల కాల సర్ప దోషం వల్ల చాలా కష్టాలు వస్తున్నాయి కాబట్టి ఈ కష్టాల నుంచి బయటపడాలి అంటే ముందు మనిషికి ఓర్పు చాలా మంచిది ఎంత ఊర్పు ఉంటుందో సింహరాశికి అష్టమ శని ప్రాణ కంటకుడు చచ్చిపోదాం ఆత్మహత్య చేసుకుందాం అనేటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది బాధల వల్ల కుటుంబ సమస్యల వల్ల బాధల వల్ల ఎందుబడి ఇటువంటి వాటి వల్ల సమస్యలు ఎక్కువగా ఉంటాయి దీనివల్ల అష్టమ శని ప్రాణ కంటకుడు రాహుకేతువులు కుజుడు బాగలేరు రాహుకేతువుల మధ్యలో గ్రహాలు పడ్డాయి చెప్పాలంటే అసలే కోతి సారాయి పోసారు పైన నిప్పంటించారు ఊరు మొత్తం నాశనం చేసింది అట్లా కుటుంబం మొత్తం భ్రతుపడుతుంది ఇది ఇటువంటి సమస్యల వల్ల బాధలు పడుతున్నారు అనే ఉద్దేశంతో చెబుతున్నా తప్పితే కొంతమంది జాతకం చెప్పటం లేదా సోది చెబుతున్నాం అంటున్నారు సోది కాదు ఇది రాహుకేతువుల మధ్యలో కుజుడు వల్ల తర్వాత శని వల్ల ఈ అష్టమ శని వాళ్ళకి చాలా బాధలు ఎక్కువ అవుతాయి దీనివల్ల జాగ్రత్త పడటం చాలా అవసరం అట్ట జాగ్రత్త పడాలి అనుకుంటే మీకు ఎటువంటి పరిస్థితులనైనా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైం ద్వారా కానీ అస్త సాముద్రిక ద్వారా కానీ తగినంత ఫీజు తీసుకొని మీ జాతకం చెప్పడం జరుగుతుంది అట్లా మీ జాతకం చెప్పించుకోవాలనుకుంటే మా ఫోన్ నెంబర్ సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇది ఒక నెంబరు రెండో నెంబరు సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ రెండో నెంబరు ఈ రెండు నెంబర్లకు ఫోన్ చేసిన మీకు మీ జాతకం చెప్పి మీ సమస్యల నుండి బయటపడటానికి మరి ఏమి చేస్తే మీరు యొక్క ఉపశమనం దేనివల్ల జరుగుతుందో చూచి జాతకం చెప్పి మీకు అవసరమైతే ఆ దోషాలు పోటాలు చేసి పెట్టగలం